ఓం శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి ఒకటవ శ్లోకము. శివశక్త్యా యుక్తో యది భవతి శక్త్యః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. ఈ శ్లోకం తాత్పర్యం ఏంటంటే, అమ్మా, నీ శక్తితో కూడినప్పుడే పరమశివుడు అధినాయకుడు అగుచు ఉన్నాడు. అట్లు కానినాడు ఆ దేవదేవుడు సమర్థుడు కాదు. అందువలనే హరిహర బ్రహ్మాదులచే పొగడబడుచున్న నిన్ను పూజించుటకు గాని పొగడుటకు గాని పుణ్యము చేయని వాడు ఎట్లు సమర్థుడు అగును. ఇక ఈ ఈ శ్లోకము జప విధానం ఏ విధంగా చేయాలంటే నైవేద్యము అయితే విందాం. ఈ శ్లోకమును రోజుకు వెయ్యి సార్లు చొప్పున పన్నెండు రోజుల పాటు జపించి వండిన అన్నమును హవిస్సును భగవంతునికి నైవేద్యంగా సమర్పించినడల వారి జీవితంలో ఉన్న అవరోధాలు అన్ని తొలగి తమ యొక్క ప్రతి ప్రయత్నంలో విజయాన్ని సాధిస్తారు. పోయిన ఆనందాన్ని తిరిగి పొందుతారు. ఓం శ్రీమాత్రే నమః అని ఆ సౌందర్యలహరిలో చెప్పబడి ఉన్నది. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. మళ్ళా రెండో శ్లోకం గురించి అయితే మనము విందాము.